ఇక్కడ ఏమి సప్లై చేయరు?
అంటే ఇది ప్రైవేట్ షాప్ కదా మేడం, ప్యాక్స్కి ఇచ్చిన.
ప్యాక్స్
ఇక్కడ ఆపోజిట్లో ప్యాక్స్ ఉంది మేడం.
PAC
మనం ఈసారి
పెద్దగా మేడం 2020 30లో వెళ్ళిపోతారు
సో ఇప్పుడు మీ దగ్గర సేల్స్ ఏమి ఎక్కువ అవుతున్నాయి?
Paddy madam, bold variety paddy.
Paddy seed, Cotton seeds మీకు ఇది ఎంత రేట్కి అమ్ముతున్నారు ఇది?
Madam అది 800
మీకు మరి ఎంత పడింది?
మేడం. అది ఫైనల్ ప్రైస్ అనేది ఇంకా కంపెనీ ఫైనల్ చేయాలి, డిపెండ్స్ ఆన్ మనం చేసే
మీకు స్టాక్
రైట్
ఎన్ని ప్యాడీయా? జీన్స్ సీడ్
ఇది ప్యాకెట్స్ 475 గ్రామ్స్ కాటన్. క్రాప్ పేరు కూడా పెట్టాలి, సెపరేట్ సెపరేట్ పెట్టాలి,
క్రాప్ పేరు పెట్టుకోండి.
ఓకే మేడం.
క్రాప్ వైజ్ పెట్టుకోండి.
కొంచెం స్పీడప్ చేయాలి. ఇక్కడ
ఇట్లుందంటే ఆర్థిక పరిస్థితి స్టార్ట్
ఎవరిదండి ఇది?
ఎవరు అమ్మ లక్ష్మమ్మ వినాయక చవితి వరకు
వాళ్ళు రికార్డ్ చేసేటోళ్ళు వాళ్ళు, లేదంటే సతాయిస్తారు. అన్న.
ఉంటారు మహిళా సంఘంలో ఉన్నారా మీరు? తీసుకున్నారు మరి ఏమైనా పెట్టుబడి కోసం? బేస్మెంట్ పడిన వెంటనే 1,00,000 వస్తుంది కాబట్టి మీరు జస్ట్ ఒక నెల వరకు అడ్వాన్స్ తీసుకోవటం అంతే. చేసిన స్థానిక ఎమ్మెల్యే గౌరవ సంజీవారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, పీడీ హౌసింగ్ గారికి, ఇక్కడ విచ్చేసిన అధికారులందరికీ, స్థానిక ప్రజాప్రతినిధులకి, ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మండల్లో ఇదే లాస్ట్ రెవెన్యూ సదస్సు, అందుకని తప్పనిసరిగా ఇక్కడికి ఒకసారి వచ్చి చూడాలి అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లా మొత్తంలో ఆల్మోస్ట్ 12,000 పైగా అప్లికేషన్స్ వచ్చినాయి మనకి. ఇంకా 4-5 రోజులు రెవెన్యూ సదస్సులో వచ్చే అప్లికేషన్స్ అన్ని కూడా మనం స్వీకరించి ఇవన్నీ కూడా ఆన్లైన్ అనేది మనం చేసుకుంటాము. సో మీరు ఇచ్చిన ఇక్కడ ప్రతి కాగితం కూడా మనము ఆన్లైన్ అప్డేట్ చేసుకొని అది కంప్లీట్గా వెరిఫికేషన్ చేసి క్లోజ్ చేయడానికి ప్రయత్నాలు అనేది నెక్స్ట్ వచ్చే 2 నెలల్లోనే మేము ముగిస్తాము అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు మీరు ఇక్కడ ఇస్తున్న అప్లికేషన్స్ లో రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు, అది విరాసత్ కాని ఇష్యూస్ ఉండొచ్చు, కొన్ని కేసెస్ ఎక్స్టెంట్ డిస్ప్యూట్ ఉంది, మీకు ఉండాల్సిందేది ఒక ఎకరం అయితే ఉట్టి 20 గుంటలే చూపిస్తుంది, ఇట్లాంటి కేసెస్ ఉండొచ్చు. కొన్ని కేసెస్ లో మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు అవి అసైన్డ్ ల్యాండ్స్ అయ్యి ఉండి అవి పిఓబిలో ఉన్నాయి అని అంటున్నారు. కానీ ఇట్లాంటి అన్ని ఇష్యూస్ గురించి కూడా మనం ఇప్పుడు రెవెన్యూ సర్వీస్ లో అప్లికేషన్స్ తీసుకొని దాని తర్వాత ఈచ్ కేసులో ఇప్పుడు భూభారతి చట్టంలో నోటీసులు అనేది అందరికీ కంపల్సరీ ఇవ్వాలి అనేది వచ్చింది. ఇంతకు ముందు అట్లాంటిది లేకుండే కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రతి కేసుకి మేము నోటీసులు ఇచ్చి రెండు వైపులది వాళ్ళ వాదనలు విని దాని తర్వాతనే ఒక ఆర్డర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అది మనము స్వీకరిస్తున్నామా లేదంటే తిరస్కరిస్తున్నామా అనేది ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మనము ఆన్లైన్ అనేది దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఎక్కడైనా మనకి సర్వే ఇష్యూ ఉంటే, సపోజ్ ఆ సర్వే నంబర్లో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొంతమందికి భూములు లేకపోయినా కానీ వాళ్ళకి పాస్బుక్లు ఉన్నాయన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో అది మనం ఎంజాయ్మెంట్ సర్వే అనేది చేసుకొని ఎవరికైతే లేవో అట్లాంటివన్నీ కూడా మనం క్యాన్సిలేషన్ ఆఫ్ పాస్బుక్ అనే మెథడ్ లో మనం ముందుకెళ్ళొచ్చు అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము కొత్త చట్టంలో. అండ్ ఇందాక ప్రతిదానికి మీరు కలెక్టర్ ఆఫీస్ వరకు రావాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు దాదాపు 90% అప్లికేషన్స్ అన్ని కూడా ఎంఆర్ఓ గారి లెవెల్లో కానీ లేదంటే ఆర్డీఓ గారి లెవెల్లోనే సాల్వ్ అయిపోతాయి. ఎక్కడైనా రికార్డులో ఇప్పుడు ఉన్న రికార్డులో తప్పులు ఉంటాయి, అంటే పేరు తప్పులు అవ్వచ్చు, లేదు అంటే నేచర్ ఆఫ్ the land అది వేరే రకమైన భూమి అవ్వచ్చు, ఇట్లాంటివి ఆర్ ఎక్స్టెంట్ ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారి లెవెల్లోనే అప్లికేషన్స్ అనేది డిస్పోజ్ అవుతాయి. కాబట్టి చాలా వరకు మీకు చాలా తొందరలోనే ఫాస్ట్ గా ఈ అప్లికేషన్స్ అనేది మనం డిస్పోజ్ చేసుకోవడానికి ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు మీరు ఈ ఊరికి సంబంధించిన సమస్యలు ఏవైతే చెప్పారో, ఒకటి ఏవైతే నోటిఫై అయ్యి అక్విజిషన్ అయి ఉన్నాయి కానీ ఈ రోజు వరకు నీళ్లు రానందువల్ల అక్కడ కల్టివేషన్ ఆల్రెడీ జరుగుతుంది అంటున్నారు, అక్కడ పాస్బుక్స్ కావాలి అని కోరుతున్నారు. కాబట్టి ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిసి వాళ్ళ జాయింట్ రిపోర్ట్ ఒకసారి తెప్పించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము ఈ కేసులో. ఎందుకంటే ఇంతకు ముందే ఒకసారి వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చి ఉన్నాం కాబట్టి దాన్ని ఫర్దర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఎట్లా ముందుకెళ్ళాలి అనేది కూడా మనము ఆలోచిస్తాము. రెండోది, ఎక్కడైతే ఇప్పటి వరకు ల్యాండ్ మనము అక్విజిషన్ చేయలేదు కానీ ఈ రోజు నీళ్లు వస్తున్నాయి కాబట్టి నష్టపోతున్నారు అక్కడున్న రైతులు, ఇది కూడా ఎన్ని ఎకరాలు ఇట్లా ఉంది అండ్ ఎవ్రీ ఇయర్ ఇట్లా వస్తుందా లేదా అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ నుంచి ఒకసారి జాయింట్ రిపోర్ట్ అది కూడా తెప్పిస్తాము. దీంతో కూడా మనకి ఎన్ని ఎకరాలు వస్తున్నాయి, వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంటే అది నోటిఫికేషన్ ఇచ్చి అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది డిస్కస్ చేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తాము. మూడోది, మీరు అన్న ఫారెస్ట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్ గా అది ఎప్పుడు ఫారెస్ట్ ల్యాండ్ ఉన్న దగ్గర మనకి బౌండరీ డిస్ప్యూట్స్ అనేది రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి. దాంతో పాటు దాంట్లో వేయాల్సిన రోడ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఈ 4-5 విలేజెస్ లో ఎక్కడైతే ఫారెస్ట్ డిస్ప్యూట్స్ ఉన్నాయో డిఎఫ్ఓ గారితో ఒకసారి మాట్లాడి జాయింట్ సర్వే అనేది మనం టేకప్ చేసి బౌండరీ ఫిక్సేషన్ కరెక్ట్ గా చేసుకోవడానికి చూద్దాం. కానీ ఎక్కడ కూడా కొత్త ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కడ కూడా మనము ఎంక్రోచ్ అవ్వకూడదు, అది న్యాయబద్ధమైన మెథడ్ ఎక్కడైతే గతం నుంచి కల్టివేషన్ ఉన్నారో అక్కడ పోడు పాస్బుక్స్ గురించి చట్ట ప్రకారం మనం చూద్దాము. కానీ కొత్త ఎక్కడ కూడా ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఎంక్రోచ్ అవ్వకూడదు అనేది కూడా కోరుతున్నాము ఇక్కడున్న పబ్లిక్ అందరికీ. నాలుగోది, మీరు అన్న అసైన్డ్ ల్యాండ్స్ దాదాపు చాలా వరకు అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆల్రెడీ వాళ్ళకి అసైన్మెంట్ అయ్యి ఉండి దాని తర్వాత విరాసత్లో పిల్లలకి వచ్చి ఉంటే పాస్బుక్స్ ఎవరికైనా రాకపోతే వాళ్ళందరికీ ఈ చట్టంలో మనం పాస్బుక్స్ అనేది డెఫినెట్ గా కల్పించడానికి ఉంటది. కానీ విరాసత్ కాకుండా ఎవరికైనా వాళ్ళు అసైన్మెంట్ అయిన వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకొని ఉంటే అట్లాంటి కేసెస్ లో పిఓటి చట్టం కింద వస్తుంది కాబట్టి అమ్ముకున్న వాళ్ళు ఆర్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటే రీఅసైన్మెంట్ అనేది డెఫినెట్ గా కన్సిడర్ చేస్తాము. కానీ ఎలిజిబుల్ లేని వాళ్ళ దగ్గర మాత్రం మేము మళ్ళీ అది రిజంప్షన్ చేయాల్సిన అవసరం వస్తుంది. సో ఈ ఆస్పెక్ట్ లో కూడా ఇట్లాంటిది ఒక సర్వే కండక్ట్ చేసి ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి రీఅసైన్మెంట్ అనేది మేము చూస్తాము. కానీ అసైన్మెంట్ రిజిస్టర్లోనే పేర్లు లేవు అన్న కేసెస్ ఇవి ఒకసారి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీ మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీలో పెట్టి అవన్నీ కూడా మళ్ళీ కన్సిడర్ చేస్తాము అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము. దీంతో పాటు మీరు చెప్పిన రోడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి డెఫినెట్ గా పాత నక్షాలు ఉంటే, విలేజ్ నక్షాలు ఉంటే అవన్నీ కూడా రోడ్డు కిందనే ఎప్పుడు మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈజీఎస్ కింద పొలం బాటలు ఎనివే మీరు చేస్తూ ఉంటారు. సో ఎంపీడీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను, ఇట్లాంటి రోడ్ నక్షాలు ఆల్రెడీ ఉండి ఉంటే అట్లాంటివన్నీ పొలం బాటల కింద మీరు ఈజీఎస్ లో టేకప్ చేసి ఆ ల్యాండ్స్ అన్నిటికీ కూడా దారి కల్పించాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 18 ఏవైతే శాంక్షన్ అయ్యో త్వరలోనే మీరందరూ కూడా బేస్మెంట్ స్టేజ్ అవ్వచ్చు, స్లాబ్ లెవెల్ స్టేజ్ కి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఎమ్మెల్యే గారు అంటే ఎక్కడైనా కట్టుకొని వాళ్ళు ఉంటే, వాళ్ళు ఎవరికైనా వద్దు అనుకుంటే ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి మనం అందజేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఎవరికైనా పెట్టుబడి డబ్బులు కావాలి అంటే మీ ఇంట్లో ఉన్న మన గ్రూపుల నుంచి లోన్స్ ఇవ్వాల్సిందిగా మేము ఆల్రెడీ మన మహిళా సంఘాలందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మీకు కావాల్సిన 50,000 అవ్వచ్చు, 1,00,000 రూపాయలు అవ్వచ్చు, పెట్టుబడి కోసం కావాల్సిన అమౌంట్ ముందుగానే మీరు మహిళా సంఘాల నుంచి కొంచెం ఇప్పించుకొని త్వరలో స్టార్ట్ చేసుకుంటే మీకు ప్రతి సోమవారం మీరు ఈ సోమవారంకి బేస్మెంట్ కంప్లీట్ చేసుకుంటే ఆ సోమవారం వదిలి ఒక వారం 10 రోజుల్లో నెక్స్ట్ సోమవారం కల్లా మీకు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో డెఫినెట్ గా పడతాయి. ఇప్పటికే జిల్లాలో చాలా కేసెస్ కి ఆల్మోస్ట్ 200 కేసెస్ కి మనం 1,00,000 రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. సో ఇట్లా మీకు అందరికీ కూడా తొందరగా పడతాయి కాబట్టి ఇప్పటికే శాంక్షన్స్ ఇచ్చి చాలా రోజులైంది, కానీ గ్రౌండింగ్ అనేది ఇంకా పెంచాలి కాబట్టి మీరు త్వరలో పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు చాలా మంది మీ ఇష్యూస్ సమస్యలతో ఇక్కడికి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వరకు సాయంకాలం వరకు అధికారులు ఉంటారు. మీ ప్రతి సమస్య కూడా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ ఫార్మాట్ వాళ్ళే మీకు నింపించి కలెక్ట్ చేసుకుని మళ్ళీ ఆన్లైన్ అప్డేషన్ అనేది చేసుకుంటారు. దాని తర్వాత మీకు ఎక్కడైతే అవసరం ఉంటుందో నోటీసులు ఇచ్చి మిమ్మల్ని ఆఫీస్కి కూడా తహసీల్దార్ ఆఫీస్కి పిలిపించి హియరింగ్స్ ఇట్లాంటివి అవసరం ఉంటే కండక్ట్ చేసి అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి అండ్ ఇక్కడ ఎక్కడైతే గతం నుంచి కల్టివేషన్ ఉన్నారో అక్కడ పోడు పాస్బుక్స్ గురించి చట్ట ప్రకారం మనం చూద్దాము. కానీ కొత్త ఎక్కడ కూడా ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఎంక్రోచ్ అవ్వకూడదు అనేది కూడా కోరుతున్నాము ఇక్కడున్న పబ్లిక్ అందరికీ. నాలుగోది, మీరు అన్న అసైన్డ్ ల్యాండ్స్ దాదాపు చాలా వరకు అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆల్రెడీ వాళ్ళకి అసైన్మెంట్ అయ్యి ఉండి దాని తర్వాత విరాసత్లో పిల్లలకి వచ్చి ఉంటే పాస్బుక్స్ ఎవరికైనా రాకపోతే వాళ్ళందరికీ ఈ చట్టంలో మనం పాస్బుక్స్ అనేది డెఫినెట్ గా కల్పించడానికి ఉంటది. కానీ విరాసత్ కాకుండా ఎవరికైనా వాళ్ళు అసైన్మెంట్ అయిన వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకొని ఉంటే అట్లాంటి కేసెస్ లో పిఓటి చట్టం కింద వస్తుంది. కాబట్టి అమ్ముకున్న వాళ్ళు ఆర్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటే రీఅసైన్మెంట్ అనేది డెఫినెట్ గా కన్సిడర్ చేస్తాము. కానీ ఎలిజిబుల్ లేని వాళ్ళ దగ్గర మాత్రం మేము మళ్ళీ అది రిజంప్షన్ చేయాల్సిన అవసరం వస్తుంది. సో ఈ ఆస్పెక్ట్ లో కూడా ఇట్లాంటిది ఒక సర్వే కండక్ట్ చేసి ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి రీఅసైన్మెంట్ అనేది మేము చూస్తాము. కానీ అసైన్మెంట్ రిజిస్టర్లోనే పేర్లు లేవు అన్న కేసెస్ ఇవి ఒకసారి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీ మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీలో పెట్టి అవన్నీ కూడా మళ్ళీ కన్సిడర్ చేస్తాము అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము. దీంతో పాటు మీరు చెప్పిన రోడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి డెఫినెట్ గా పాత నక్షాలు ఉంటే, విలేజ్ నక్షాలు ఉంటే అవన్నీ కూడా రోడ్డు కిందనే ఎప్పుడు మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈజీఎస్ కింద పొలం బాటలు ఎనివే మీరు చేస్తూ ఉంటారు. సో ఎంపీడీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను, ఇట్లాంటి రోడ్ నక్షాలు ఆల్రెడీ ఉండి ఉంటే అట్లాంటివన్నీ పొలం బాటల కింద మీరు ఈజీఎస్ లో టేకప్ చేసి ఆ ల్యాండ్స్ అన్నిటికీ కూడా దారి కల్పించాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 18 ఏవైతే శాంక్షన్ అయ్యో త్వరలోనే మీరందరూ కూడా బేస్మెంట్ స్టేజ్ అవ్వచ్చు, స్లాబ్ లెవెల్ స్టేజ్ కి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఎమ్మెల్యే గారు అంటే ఎక్కడైనా కట్టుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరికైనా వద్దు అనుకుంటే ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి మనం అందజేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఎవరికైనా పెట్టుబడి డబ్బులు కావాలి అంటే మీ ఇంట్లో ఉన్న
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.